వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి పార్లమెంట్ లో మాట్లాడిన మాటలు ఆశ్చర్యం కలిగిస్తుంది ఆయన బిజెపి మోదీ తొత్త అని తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కొద్ది రోజుల్లో రెండు మూడు నెలల్లో పడిపోద్దా నీవా పడగొట్టేది దమ్ముందా నీకు అసలు ఆంధ్రప్రదేశ్ లో రెండు మూడు నెలల్లో ఏమవుతుందో ఏం అవబోతుందో మీకు తెలుసా ఏ రోజైనా ఐదు సంవత్సరాల అధికారంలో ఉండేటప్పుడు స్పెషల్ స్టాటస్ గురించి ఫైట్ చేశారా పోలవరం ప్రాజెక్ట్ గురించి ఫైట్ చేశారా క్యాపిటల్ సిటీ కట్టారా కోటి నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి ఏమైనా కంపెనీలు తీసుకొచ్చారా ఆంధ్రుల అభివృద్ధి గురించి మోదీతో గానీ బీజేపీతో కానీ ఫైట్ చేశారా ఏ మాట్లాడుతున్నారు మీరు ఏం చేస్తున్నారు పడగొట్టేది మీరా పడిపోబోతున్నారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని తెలుగు ప్రజల కొరకు ఫైట్ చేయండి సిద్ధం అంట సిద్ధం దేనికి సిద్ధం ఓడిపోవడానికి సిద్ధమా సర్వనాశనం చేయడానికి సిద్ధమా ఇంకా ఆంధ్రప్రదేశ్ దానికి అమ్మడానికి సిద్ధమా స్టీల్ ప్లాంట్ను అమ్మేసారి ఇంకా ఉన్న భూములన్నీ దోచుకోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం మీరు మోదీ అయ్యారు మోదీ తొత్తులతో యుద్ధం చేయడానికి మేము సిద్ధం విశాఖ సిద్ధం ప్రజాశాంతి పార్టీ సిద్ధం ఆంధ్రులు తెలుగు